Praise the Lord. ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుష్యులతో సమాధానముగా ఉండుడి. శాంతియుత సహజీవనం. ప్రియులారా, నేటి దినాల్లో తోటి మనుష్యులతో సమాధానంగా జీవించటం ఒక పెద్ద సవాలైపోయింది. ఎందుకంటే ఎదుటివారు స్వార్థపరులుగా, దురాశాపరులుగా, అసూయపరులుగా ఉన్నప్పుడు మనము వారితో కలిసి జీవించటంలో అనేక చిక్కులు ఏర్పడుతూ ఉంటాయి. ఇస్సాకు ఫిలిష్తీయుల మధ్య కొంతకాలం నివసించాడు. ఇస్సాకు ఎంతో ధనికుడు, అనేక మంది పరివారము కలిగిన వాడు, ఆస్తిపాస్తులు కలిగిన వాడు. వారు అతని బలాన్ని చూచి తమ మధ్య నుండి వెళ్ళిపోమని కోరారు. ఆదికాండము ఇరవై ఆరు అధ్యాయము పదహారో వచనాన్ని చదువుతున్నాను, చిత్తగించండి. అబీమెలెకు, నీవు మాకంటే బహు బలము గలవాడవు గనుక మా యొద్ద నుండి వెళ్ళిపోమ్మని ఇస్సాకుతో చెప్పగా, ఇస్సాకు అక్కడి నుండి వెళ్ళి గెరారు లోయలో గుడారము వేసుకొని అక్కడ నివసించెను. ఇస్సాకు యొక్క వైఖరి చూడండి. అక్కడున్న ఫిలిష్తీయుల కంటే, ఫిలిష్తీయుల రాజు కంటే అతడు బహుబలము గలవాడు. అయినా సరే అబీమెలెకు కోరికను అతడు మన్నించాడు. బలము గలవారు తిరగబడతారు, బలము గలవారు ఎదుటి వారికి లోబడరు. కానీ ఇస్సాకు వారు పొమ్మంటే పోయాడు. గెరారు లోయలో గుడారం వేసుకున్నాడు. అప్పుడు తన తండ్రి అయిన అబ్రాహాము దినములలో త్రవ్విన నీళ్ల బావులు ఇస్సాకు ఆ లోయలో తిరిగి తవ్వించాడు. మొదట ఇస్సాకు ఒక బావిని త్రవ్వించాడు. ఆ బావి కోసం గెరారు కాపరులు ఇస్సాకుతో జగడానికొచ్చారు. అప్పుడు ఇస్సాకు ఆ బావిని వారికి అప్పగించేసి అక్కడి నుండి మరొక చోటకి వెళ్ళి అక్కడ మరి ఒక బావిని త్రవ్వించాడు. మళ్ళీ గెరారు కాపరులు మరలా వచ్చి ఈ బావి కూడా మాదే అని ఇస్సాకుతో జగడమాడారు. అప్పుడు ఇస్సాకు అక్కడి నుండి వెళ్ళి మరొక చోట మరి ఒక బావిని తవ్వించాడు. అప్పుడు వారు ఆ బావి విషయమై జగడమాడలేదు. ఎదుటివారు జగడమాడుతున్నా వాటిని సహిస్తూ భరిస్తూ ఇస్సాకు వారి నుండి దూరంగా జరుగుతూ వచ్చాడు. ఇతడు బలమైన వాడు, వారితో కలహించి వారిని అక్కడి నుండి తరిమి కొట్టవచ్చు. కానీ శాంతియుత సహజీవనాన్ని కోరుకునే వ్యక్తిగా ఇస్సాకు మనకిక్కడ కనబడుతున్నాడు. ప్రియులరా, దేవుని బిడ్డలు ఎలాగూ ఉండాలో ఇక్కడ ఇస్సాకు జీవితము నుండి మనం నేర్చుకుంటున్నాం. అందుకే చదవబడిన లేఖన భాగంలో సఖ్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుష్యులతో సమాధానంగా ఉండండి అని పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతున్నాడు. మన ప్రభు అయిన యేసు కూడా యూదాతో సమాధానంగా మూడున్నర సంవత్సరాలు మెలిగాడు. నిజానికి యూదా ఎవరో, అతడు చేయబోవునది ఏమిటో యేసుకు ముందే తెలుసు. ఆయా సందర్భాల్లో యేసే చెప్పాడు. యోహాను సువార్త ఆరో అధ్యాయం డెబ్బయో వచనములో, అందుకు యేసు, నేను మిమ్మును పన్నెండుగురిని ఏర్పరచుకొనలేదా, మీలో ఒకడు సాతాను అని వారితో చెప్పాడు. అంటే యూదాను ఉద్దేశించి యేసు ఆ మాట చెప్పాడు. యూదా యేసును అప్పగించబోతున్నాడని యేసుకు ముందే తెలుసు. అలాంటి వ్యక్తిని యేసు తనతో కలుపుకున్నాడు. పోనీ ఇతడేమైనా పరిశుద్ధంగా జీవించాడా అంటే ఒక దొంగగా బ్రతికాడు. యోహాను సువార్త పన్నెండు అధ్యాయం ఆరో వచనములో చూడండి, వాడిలాగు చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు గాని వాడు దొంగ అయ్యుండి తన దగ్గర డబ్బు సంచి యుండినందున అందులో వేయబడినది దొంగిలించుచు వచ్చెను గనుక అలాగు చెప్పెను. ప్రియులారా, యూదా దొంగ. ఉమ్మడి డబ్బును అతడు తన స్వార్థానికి ఉపయోగించుకునేవాడు. అలాంటి వ్యక్తికి యేసు డబ్బు సంచి అప్పగించాడు. అలాంటి వ్యక్తిని మూడున్నర సంవత్సరాలుగా కలుపుకున్నాడు. ప్రియులారా, శాంతియుత సహజీవనమే క్రైస్తవ్యపు ప్రథమ లక్షణం. మనము కూడా ఈ లోకంలో ఇతరులను ప్రేమిస్తూ, ఇతరుల యొక్క బలహీనతలను సహిస్తూ, ఇతరుల యొక్క విధానాలను ఓర్చుకుంటూ సహజీవనం చేయాలి. అటువంటి కృపను దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇస్సాకు వలె, యేసు ప్రభు వలె మేము ఈ లోకములో మా చుట్టూ ఉన్న వారితో శాంతియుతంగా జీవించటానికి కృపచూపమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.